Hello everyone, pandem kodi curry అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది మామూలు మనం బ్రాయిలర్లు తెచ్చుకుంటాం కదా, వాటికంటే కూడా ఈ కర్రీ అయితే బాగుంటుందండి. దానికోసం ముందైతే ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇది నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఈ చికెన్ని నీట్గా క్లీన్ చేసి ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం బోన్స్ ఎక్కువ ఉంటాయండి. ఇది ముందైతే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని కుక్కర్లో వేసేయాలండి. ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి నేనైతే ముందు ఉడకబెట్టాలండి. దీన్ని అయితే ముందు ఉడకబెడితే మెత్తగా అయితే అవుతుంది. ముందు కుక్కర్లో పెట్టేసి ఈ చికెన్ని, తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచింది అయితే ఇందులో వేసుకోవాలి.
ఈ పిల్లలు హాస్టల్లో ఇల్లు బాధలు మనీ వంటలు ఊళ్ళు.
తర్వాత ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే ఇందులో వేసుకున్నానండి. ఇది వచ్చేసి కేజీ చికెన్ అండి. దీంట్లో కేజీ చికెన్కి ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే వేసి కుక్కర్లో అయితే పెట్టుకున్నాను. దీన్ని అయితే నేను ఒక ఎయిట్ విజిల్స్ అయితే రానిస్తానండి. ఎయిట్ విజిల్స్ వస్తే మెత్తగా అయితే అవుతుంది. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి రెడీగా అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే అందులో వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే సాల్ట్ వేసుకున్నానండి. ఈ సాల్ట్ నేను ఎందుకు వేసుకుంటానంటే ఆనియన్స్ త్వరగా మగ్గాలంటే నేను సాల్ట్ వేసుకుంటానండి. అయితే త్వరగా అయితే మగ్గిపోతాయి. దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేయాలండి. ఆనియన్స్ వీటి దా బాగా ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. పచ్చి పచ్చిగా ఉంటే కర్రీ టేస్ట్ అయితే బాగోదు.
ఈలోపు చికెన్ కూడా మెత్తగా అయితే ఉడికిపోయిందండి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత చికెన్ తీసుకుని అందులో అయితే వేయాలండి. ఆ చికెన్ ఉడికిన తర్వాత అందులో వాటర్ ఉంటుంది కదండి, అదే వాటర్ ఈ కర్రీలో అయితే వేస్తాను. బయట పాడపోయకూడదండి, ఎందుకంటే అందులోనే విటమిన్స్ అన్నీ ఉండిపోతాయి. అందుకనే ఓన్లీ ముక్కలు తీసేసి దీంట్లో వేసేసాను. దీంట్లో వేసి ఒకసారి అయితే ఫ్రై చేయాలి వీటిని. నేను ఇందులోనే కొన్ని చిక్కుడుకాయలు అయితే కొన్ని గింజలు పట్టిన చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, అవి ఇందులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని ఇవైతే నేను కొన్ని వేసుకుంటున్నాను. చిక్కుడుకాయలు వద్దు అంటే మీరు స్కిప్ చేసేయచ్చు, కాకపోతే ఇది వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. పందెం కోడికి ఈ చిక్కుడుకాయలకి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. అందుకే నేనైతే వేసుకున్నాను. దాంట్లోనే ఇప్పుడు సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేనైతే కొంచెం మళ్ళీ పసుపు అయితే వేసుకుంటున్నానండి. ముందు ఆనియన్స్ నేను పసుపు అయితే వేసుకున్నానండి, మళ్ళీ ఇప్పుడు వేసుకున్నాను. ఎందుకంటే ఈ చికెన్ అనేది కొంచెం బ్లాక్గా ఉంటుంది కదా, పందెం కోడి మాంసం అంటే కొంచెం బ్లాక్గా అనిపిస్తుంది. అందుకని నేను కలర్ కోసం కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఒకసారి అయితే మొత్తం కలిపేయాలి. కలిపి బాగా కలిపిన తర్వాత పొడి పొడిగా ఉన్నప్పుడు దీంట్లో అయితే వాటర్ వేసుకోవాలండి. కుక్కర్లో చికెన్ ఉడకబెట్టాను కదా, దాంట్లో వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటరే వేసుకోవాలి ఇందులో. వాటర్ లేదు అంటే ఎలాగో కొంచెమైనా ఉంటాయి, లేదు అంటే మామూలు నార్మల్ వాటర్ అయినా వేసుకోవాలి. తర్వాత టేస్ట్ కోసం కొన్ని జీడిపప్పు అయితే వేసుకోవాలి.
ఇది ఇంకా ఇంకా ఉడకాలండి. ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను కదా, కొంచెం మెత్తగా అయితే అయిపోయింది. కానీ ఇంకా ఉడకాలండి, ఎందుకంటే ఈ పందెం కోడి అనేది చాలా గట్టిగా అయితే ఉంటుంది. మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ అయితే ఉండాలండి. ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉన్నాయండి, కొంచెం అయితే ఇంకా ఉడకాలి. ఈలోపు చికెన్ మసాలా అయితే వేసేసుకోవాలి. మూత పెట్టి కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకోవాలండి. ఇది బాగా ఎగరాలండి. బాగా ఎగిరిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి ఫైనల్గా. అంతేనండి, ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. నాకు తెలిసి కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. పిల్లలకు కూడా ఇలా కుక్కర్లో ఉడకబెట్టి మెత్తగా అయితే ఉడకబెట్టి పెట్టండి, ఎందుకంటే బ్రాయిలర్ మాంసం అంత మంచిది కాదు. ఫైనల్గా సాల్ట్ సరిపోకపోతే చూసుకొని కొంచెం యాడ్ చేసేసుకోవడమే. అంతేనండి, వేడి వేడిగా పందెం కోడి మాంసం కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మరి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye.